హలో అండి. Welcome to our channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. బయట బాగా వర్షాలు వస్తున్నాయి కదా, కొంచెం వాయిస్ ఇబ్బందిగా ఉంది, ఏమీ అనుకోకుండా వినండి ప్లీజ్. ఎందుకంటే క్లారిటీ రావట్లేదు అనమాట తడిచి తడిచి. సో బయట చల్ల చల్లగా వర్షాలు వస్తున్నాయి, లోన వేడి వేడిగా ఏదన్నా చేయాలనేసి మా పిల్లలు మా ఆయన ఫిక్స్ అయిపోయారనమాట. సో ఇంక వాళ్ళు ఫిక్స్ అయినప్పుడు నేను చేసేది ఏమీ లేక సరే ఏం చేసుకుందామంటే వాళ్ళు మిర్చి బజ్జీ, ఆలు బజ్జీ అడిగారు. సో ఇంకా ఈయన కట్ చేస్తున్నాడు. నేను ఎలాగో పిండి కలుపుకోవడానికి ప్రిపేర్ అయ్యాను కాబట్టి ఆయన కట్ చేస్తుంటే ఆ మిర్చి వామను పిండి ఉంటుంది కదా, నేను అది ఆ మిర్చి లోపల పెడుతున్నాను అనమాట. ఇంకా ఆలు అయితే కట్ చేశాడు, ఇప్పుడు మిర్చి కట్ చేస్తున్నాడు. ఈలోపు మా పిల్లగాళ్ళు ఎప్పుడెప్పుడైతే ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తున్నారనమాట. ఎందుకంటే బయట వర్షం పడుతుంటే చిన్నపిల్లలు అన్నాక ఏదో ఒక స్నాక్స్ తినాలి అని బాగా వాళ్ళు బలంగా కోరుకుంటారు, ఎందుకో ఏంటో కానీ. వాళ్ళే కాదులేండి, మనం కూడా ఏదన్నా ఇంట్లో ఉంటే ఖాళీగా ఆ లేడీస్ని కూడా ఏదన్నా చేసి పెడితే బాగు పిల్లలకి అనుకుంటూ ఉంటాం కదా. సో ఇంకా అదేవిధంగా ఎవరైనా ఒకలాగే ఉంటారు అమ్మలు. సో అదేవిధంగా మేము కూడా చేస్తున్నాం అనమాట. స్టార్టింగ్ స్టార్టింగ్ బాగా ఆలు బజ్జీ వేసాను, ఎందుకంటే ముందుగా వేసి పిల్లలకి ఇస్తే వాళ్ళే తినుకుంటుంటారు. తర్వాత మా ఆయన కోసం మళ్ళీ మిర్చి మిర్చి వేయచ్చులే అని చెప్పేసి ముందైతే ఆలు బజ్జీ వేస్తున్నాను అనమాట. ప్లీజ్ మీలో ఎంతమందికి ఆలు మిర్చి బజ్జీలు అంటే ఇష్టం ఉంటాయో కామెంట్ అయితే చేయండి. ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే ఫ్యామిలీ లైఫ్ అనేది ఎంజాయ్ చేస్తూ మనం ఆ రోల్ చేయగలిగితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుందని నా ఫీలింగ్. అగో ఆలు బజ్జీ ఏదో వచ్చినట్టు వేస్తున్నాలేండి, ఎంత వేసినా హోటల్ స్టైల్లో అయితే రావు కదా. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ఆలు బజ్జీలు మిర్చి బజ్జీలు ఎలా ఉన్నాయో ఒక కామెంట్ అయితే చేయండి. ఎప్పుడు మిర్చి స్టార్ట్ అయిపోయింది. ఆలు బజ్జీ వేయటం కంటే కూడా మిర్చి బజ్జీ వేయటం చాలా తేలిక, ఈజీగా ఉంటుంది. తోక పట్టుకొని ఇలా వేసేస్తూ ఉంటాము. ఓకే ఫ్రెండ్స్, మిర్చి బజ్జీ కూడా బాగా వేగాయి చూసారు కదా, మా అమ్మాయిలు ప్లేట్లో వేసుకొని వెళ్ళిపోతూనే ఉన్నారు. ఓకే అండి, బాయ్ అందరికీ.